పల్నాడు జిల్లాలో చారిత్రక సాంస్కృతిక పరంగా పర్యాటక ప్రాంతాలు ఎంతో విశిష్టత కలిగిన ప్రాంతాలుగా ఎక్కువగా ఉన్నాయని, అమరావతి మొదలుకొని నాగార్జున సాగర్ వరకు చాలా వరకు పర్యాటక పరంగా అభివృద్ధి చెంది ఉన్నాయని, మరికొన్నిటిని అభివృద్ధి చేయాల్సి ఉందని జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ అన్నారు. నరసరావుపేటలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. పర్యాటక పరంగా అమరావతి, కొండవీడు కోట, కోటప్పకొండ, నాగార్జున సాగర్, ఎత్తిపోతల, పులిచింతల, దైద, గుత్తికొండ, బిలం, చేజర్ల, దుర్గి శిల్పకళ, మాచర్ల చెన్నకేశవ స్వామి ఆలయం, వెన్నముద్ద వేణుగోపాల స్వామి టెంపుల్ ఇలా ఎన్నో పర్యాటక ప్రాంతాలకు నిలయం పల్నాడు జిల్లాగా అవతరించిందని అన్నారు. కొండవీడు కోటను పర్యాటక పరంగా అభివృద్ధి చేస్తే జిల్లాకు చుట్టుప్రక్కల జిల్లాల నుంచి పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఆ లక్ష్యంతో కొండవీటి కోటను అభివృద్ధి చేశామని, కొండవీటి కోటలో ఉత్సవాలు నిర్వహిస్తే ఆ తరహా పర్యాటక అభివృద్ధికి బాటలు వేసినట్లవుతుందని ఆలోచన చేశామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ శివశంకర్, పల్నాడు జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ రామచంద్రరావు పాల్గొన్నారు.
లో ఈ ఫెస్ట్ని చేయబోతున్నాం. సో ఈ ఫెస్ట్లో ఏంటి ముఖ్యమైన ఈవెంట్స్ ఏంటంటే, ఇందాక నేను చెప్పిన యాక్టివిటీస్ పర్మనెంట్ యాక్టివిటీస్, అవి ఎప్పుడు కొండవీడులోనే ఉంటాయి. వీటితో పాటు అదనంగా రేపు వీకెండ్లో హెలీ రైడ్, ఒక హెలికాప్టర్ని తీసుకొచ్చి ఒక ఫిక్స్డ్ అవర్స్లో ఒక డైలీ ఒక ఫోర్ అవర్స్ ఫ్లై చేస్తారు. ఒక టికెట్ పెట్టి ఎవరైతే ఆసక్తి కలిగిన పర్యాటకులు ఉంటారో సో వాళ్ళకి ఈ హెలీ రైడ్ అన్నది అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. అలాగే వచ్చిన పర్యాటకులు కూడా హెలీ రైడ్ని చాలా తక్కువ ఎత్తులో ఎరుగుతుంది కాబట్టి అది కూడా నయనానందకరంగా ఉంటుంది. అది కూడా ప్రజలు వీక్షించవచ్చు. హెలీ రైడ్ కింద నుంచి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హెలీ రైడ్ పైన చేయటం జరుగుతుంది అనమాట. ఇది ఒకటి మనం చేయటం జరుగుతుంది. రెండోది ఏంటంటే పారామోటార్స్, అంటే పారాగ్లైడింగ్ అన్నది విండ్ దీంతో చేస్తారు. బట్ దానికి మోటార్ పెట్టి అదే పారాగ్లైడింగ్ని మోటార్ పెట్టి చేస్తే దాన్ని పారామోటరింగ్ అంటారు. ఆ పారామోటార్స్ ఒక రెండు, అలాగే హాట్ ఎయిర్ బెలూన్ ఒకటి, ఈ మూడు అదనంగా మనం ఒక అట్రాక్షన్ లాగా మనం ఇప్పుడు కొండవీడికి తీసుకుని రాబోతున్నాం. అయితే హెలీ రైడ్ గతంలో కూడా జరిగింది, టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిందని ఇక్కడ స్థానికులు కానీ అప్పుడు చేసిన కమిటీ మెంబర్స్ కానీ చెప్పడం జరిగింది ఎంప్లాయీస్లో. సో అప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఘాట్ రోడ్ డెవలప్ చేశారు, ఇన్ని యాక్టివిటీస్ డెవలప్ చేశారు కాబట్టి ఇంకొంచెం వినూత్నంగా అదనపు ఆకర్షణ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం. అయితే ఈ హిలీ రైడ్కి ఒక నాలుగు వేల రూపాయల టికెట్ అన్నది పెట్టడం జరుగుతుంది. ఏడు నుంచి ఎనిమిది నిమిషాల రైడ్ ఉంటుంది. పారామోటార్కి ఏమో two thousand rupees, hot air బెలూన్కి five hundred rupees. So ఇవి పెట్టడం జరుగుతుంది. ఇవి ఏ విధంగా బుక్ చేసుకోవాలి అన్నది కూడా మేము మళ్ళీ మేము ప్రెస్ నోట్ ద్వారా అలాగే టీవీ ఛానల్స్ ద్వారా దాన్ని కూడా మేము ప్రమోట్ చేస్తాం. సో వీటితో పాటు చిల్డ్రన్ ప్లే ఏరియా, ఒక మంచిగా ఒక జాతరను తలపించే విధంగా ఒక మంచి ప్లే ఏరియాని రేపు ఈ రెండు వీకెండ్ కోసం వాటిని తీసుకురావడం జరుగుతుంది.
అలాగే ఒక చిన్న కల్చరల్ ప్రోగ్రామ్, మరి ఇది కాకుండా ఒక ఓపెన్ డయాస్ పెట్టి ఆ డయాస్లో కూడా ఒక కాంపిటీషన్స్ లాగా అనమాట. ఏ competitions, classical competition, western competition, ఎవరైనా.